Praise the lord అండి. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు కదా? దేవుడి నామానికి మహిమ కలుగును గాక. మరలా మీ మధ్యకు ఒక చిన్న మాట వివరించుకోవటానికని వచ్చానండి. అలాగే ఈరోజు పిల్లలందరికీ సెలవు కాబట్టి, మా పిల్లలు కూడా ఉన్నారు కాబట్టి ప్రార్థన చేసుకుంటున్నాం. దేవుడి మాట మీతో పంచుకోవాలి. అందరం కలిసి దేవుణ్ణి ఆరాధిస్తున్నా మాతో పాటు మీరు కూడా ప్రార్థనలో పాల్గొనండి. దేవునికి మహిమ కలుగును గాక. చిన్న ప్రార్థన చేసుకొని ప్రారంభించుకుందాం. యేసయ్య, మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. సర్వశక్తి మంతుడా నీకే వందనాలు, గొప్ప దేవ నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. ఈ రోజున ప్రభువా నీ యొద్దకు ప్రభువా మరలా రావటానికి కృప చూపారు. వందనాలు స్తోత్రాలు తండ్రి. ఆన్లైన్లో ప్రభువా అయ్యా ఈ యొక్క పరిచర్య విషయం ప్రభువా నీకు నీకు మొరపెట్టుచూ ఉన్నాను తండ్రి. అనేకులు వినటానికి నీ సహాయము దయచేయండి. నీ మాట విని నిన్ను ప్రభువా నమ్మే కృపను భాగ్యాన్ని ప్రతి బిడ్డకు అనుగ్రహించండి. అలాగే పాటల్లోను వాక్యంలోను ప్రార్థనలోను మీ కృపా కాపుదల మీ సన్నిధే తోడుగా ఉంచి మీ నామ మహిమార్థమే మా మమ్మల్ని అందరినీ వాడుకోమని యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకొని చుంటున్నాం తండ్రి, ఆమేన్. పాట పాడండి నాన్న.
అంత్యకాల అభిషేకం సర్వజనుల కోసం, కోతకాల
దినములివి తండ్రి నీ ఆత్మతో నింపుమా. అంత్యకాల అభిషేకం సర్వజనుల కోసం, కోతకాల దినములివి తండ్రి నీ ఆత్మతో నింపుమా.
మండే అగ్నల్లరా దేవా, అన్య
భాషలతో అభిషేకించు, ఎగసే గాలల్లే నన్ను తాకుమా, జీవనది వలనే ప్రవహించుమా. మండే అగ్నల్లే రా దేవా, అన్య భాషలతో అభిషేకించు, ఎగసే గాలల్లే నన్ను తాకుమా, జీవనది వలనే ప్రవహించుమా.
అంత్యకాల
అభిషేకం సర్వజనుల కోసం, కొత్త దినములివి తండ్రి నీ ఆత్మతో నింపుమా.
కర్మెలు కొండపైన
గొప్ప సైన్యమునే చూడగా అహాబు భయపడిన అగ్నివర్షము కుమ్మరించుమా. కర్మేలు కొండపైన గొప్ప మేఘమై ఆవరించగా అహాబు భయపడిన అగ్నివర్షము కుమ్మరించుమా. మండే అగ్నెల్లరా దేవా
అన్య భాషలతో
అభిషేకించు, ఎగసే గాలల్లే నన్ను తాకుమా, జీవనది వలనే ప్రవహించుమా. మండే అగ్నెల్లరా దేవా.
అన్య భాషలతో అభిషేకించు, ఎగిసెగాలల్లే నన్ను తాకుమా,
గట్టిగా పాడండి ఇద్దరు. జీవనది వలనే ప్రవహించుమా. అంత్య
ఎముకల లోయలోన గొప్ప
సైన్యమునే చూడగా
నీ అధికారం
దయచేయుమా, జీవమారం అని ప్రవచించేదా. ఎముకల లోయలోన గొప్ప సైన్యమునే చూడగా నీ అధికారం దయచేయుమా, జీవమారం అని ప్రవచించేదా. మండే అగ్నెల్లరా దేవా అన్య భాషలతో అభిషేకించు,
ఎగిసెగాలల్లే నన్ను తాకుమా,
జీవనది వలనే ప్రవహించుమా.
మండే అగ్నల్లే నా దేవా, అన్య భాషలతో అభిషేకించు, ఎగిసెగాలల్లే నన్ను తాకుమా, జీవనది వలనే ప్రవహించుమా. అంత్యకాల
అభిషేకం సర్వజనుల కోసం కోతకాల దినములివి తండ్రి నీ ఆత్మతో నింపుమా. సీనాయి పర్వతమందు
అగ్ని పొదవలె
నిన్ను చూడగా ఓ ఇశ్రాయేలు దైవమా మాతో కూడా ఉన్నవాడా. సీనాయి పర్వతమందు అగ్ని పొదవలే నిన్ను చూడగా ఓ ఇశ్రాయేలు దైవమా మాతో కూడా ఉన్నవాడా. మండే అగ్నెల్లరా దేవా అన్య భాషలతో అభిషేకించు, ఎగసే గాలల్లే నన్ను తాకుమా, జీవనది వలనే ప్రవహించుమా. మండే అగ్నెల్లరా దేవా అన్య భాషలతో అభిషేకించు, ఎగసే గాలల్లే నన్ను తాకుమా, జీవనది వలనే ప్రవహించుమా.
అంత్యకాల
అభిషేకం సర్వజనుల కోసం, కోతకాల దినములివి తండ్రి నీ ఆత్మతో నింపుమా. హల్లెలూయా. దేవా మీకు స్తోత్రాలు. మరి ఒక పాట పాడండి అమ్మా.
హల్లెలూయా. బహు సౌందర్య సీయోనులో స్తుతి సింహాసనాసీనుడా, బహు సౌందర్య
సియోనులో
స్తుతి సింహాసనాసీనుడా, నా యేసయ్య నీ ప్రేమ పరిపూర్ణమై నా హృదయాన కొలువాయెనే, నన్ను జీవింపజేసే నీ వాక్యమే
నాకిలలోన సంతోషమే, బహు సౌందర్య సియోనులో స్తుతి సింహాసనాసీనుడా.
పరిశుద్ధతలో మహనీయుడవు,
నీ వంటి దేవుడు జగమున లేడు.
పరిశుద్ధతలో
పరిశుద్ధతలో మహనీయుడవు, నీ వంటి దేవుడు జగమున లేడు. నాలో నిరీక్షణ, నీలో సంరక్షణ, నీకే నా హృదయార్పణ. నాలో నిరీక్షణ, నీలో సంరక్షణ,
నీకే నా హృదయార్పణ.
బహు సౌందర్య సియోనులో స్తుతి సింహాసనాసీనుడా.
ఓటమి నీడలో క్షేమము లేక
వేదన కలిగిన వేళలయందు, ఓటమి నీడలో, ఓటమి నీడలో క్షేమము లేక వేదన కలిగిన వేళలయందు
నీవు
చూపించిన
నీ వాత్సల్యమే నా నవ జ్ఞాపిక.
నీవు చూపించిన నీ వాత్సల్యమే నా హృదయాన నవ జ్ఞాపిక. బహు సౌందర్య సియోనులో స్తుతి సింహాసనాసీనుడా.
ఒంటరి బ్రతుకులో కృంగిన మనసుకు
చల్లని నువ్వు చూపే ఔషధమే. ఒంటరి బ్రతుకులో ఒంటరి బ్రతుకులో కృంగిన మనసుకు చల్లని నీ చూపే ఔషధమే.
ప్రతి అరుణోదయం నీ ముఖ దర్శనం నాలో నింపెను ఉల్లాసమే.
ప్రతి అరుణోదయం నీ ముఖ దర్శనం నాలో నింపెను ఉల్లాసమే. బహు సౌందర్య సియోనులో స్తుతి సింహాసనాసీనుడా.
బహు సౌందర్య సియోనులో స్తుతి సింహాసనాసీనుడా. నా యేసయ్య నీ ప్రేమ పరిపూర్ణమై నా హృదయాన కొలువాయనే.
నన్ను జీవింపజేసే నీ వాక్యమే నాకిలలోన సంతోషమే. బహు సౌందర్య సియోనులో స్తుతి సింహాసనాసీనుడా.
హల్లెలూయా.
హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. చాలమ్మా, చిన్న ప్రార్థన చేసుకుందాం. దేవా నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. గొప్ప దేవా నీకే వందనాలయ్యా. అయా నిన్ను పాడి స్తుతించే భాగ్యం అందరికీ ఇచ్చినందుకు మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు తండ్రి. అయా మా యొక్క స్తుతుల మీద ప్రభువా మీరు దుర్గం ఏర్పాటు చేసుకుని ఉన్నారన్నారు తండ్రి. దేవా ఆ చిన్న పిల్లలు ప్రార్థించి పాటలు పాడుతూ ఉండగా ప్రభువా వారిని మీ యొక్క అభిషేకం చేత అభిషేకించి ఇంకా మరి ఎక్కువగా వాడుకొనండి, మంచి స్వరములను అనుగ్రహించండి తండ్రి. అలాగే నా ప్రభువా కొద్దిగా చిన్నగా నీ మాటలు ప్రభువా అయా ధ్యానించుటకు సమయమునివ్వండి. అటు జ్ఞానమును తెలివిని మాకందరికీ అనుగ్రహించండి. ఏ ఒక్క మాట వృధాగా పోకూడదు తండ్రి. మా హృదయములు దున్నబడాలయ్యా. నాతో మా అందరితో కూడా మీరే మాట్లాడండి. యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొని చుంటున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్.
మన పరిశుద్ధ గ్రంథం బైబిల్లో నుంచి యోహాను సువార్త నాలుగవ అధ్యాయం నలభై ఒకటి నలభై రెండు వచనాలు చదవండి.
ఆయన మాటలు వినినందున ఇంకను అనేకులు నమ్మి ఆ స్త్రీని చూచి, ఇక మీదట నీవు చెప్పిన మాటను బట్టి కాక మా మాటకు మేము విని ఈయన నిజముగా లోకరక్షకుడైన క్రీస్తని తెలుసుకొని నమ్ముచున్నామనిరి.
ఆమేన్. ఆయన మాటలు వినినందున అంటే ఆయన అంటే ఇక్కడ ఎవరు? యేసు ప్రభు వారు. యేసు ప్రభు వారి గురించి ఇక్కడ సమరయ స్త్రీ ఈ పై వచనాల్లో ఉంటుంది. సమరయ స్త్రీతో దేవుడు మాట్లాడినప్పుడు బావి దగ్గర ఆయన చేసిన చెప్పిన మాటలు అవన్నీ కూడా విని, అవును ఈయనే నిజమైన యేసయ్య, మెస్సయ్య, మేము ఎదురు చూసే దేవుడు, మా రక్షకుడు ఇతనే అని చెప్పేసి ఆ స్త్రీ వెళ్ళి, ఆ సమరయ స్త్రీ వెళ్ళి అనేకులకు చెప్పిందన్నమాట. అక్కడ ఏముంది ముప్పై తొమ్మిదో వచనములో, నేను చేసినవన్నీ నాతో చెప్పినని సాక్ష్యం ఇచ్చిన స్త్రీ యొక్క మాటను బట్టి ఆ ఊరిలోని సమరయులలో అనేకులు ఆయన యొద్ద విశ్వసించిరి, ఆయన యందు విశ్వసించిరి. ఆ సమరయ స్త్రీ అన్నమాట. సమరయ స్త్రీతో దేవుడు మాట్లాడినప్పుడు తను నమ్మింది. తన గురించి యేసు ప్రభు వారు చెప్పంగానే నా గురించి సాక్ష్యం చెప్పింది. నేను ఎలాంటి దాన్నో, నా లైఫ్ ఎలాంటిదో, నేను ఎలా జీవించానో అన్నది మొత్తం దేవుడు చెప్పేసరికి మేము ఎదురు చూస్తున్న మెస్సయ్య మీరే అని గ్రహించి గబగబ పరిగెత్తుకుని వెళ్ళి ఆ ఊరిలో, ఆ సమరయ ప్రాంతంలో అనేకులకు చెప్పిందంట. తను చెప్పినప్పుడు అనేకులు అవునా అని చెప్పేసి యేసయ్యను యేసయ్య యందు విశ్వాసముంచిరి అని రాయబడింది. నేను చేసినవన్నీ నాతో చెప్పిన యేసయ్య మెస్సయ్య గురించి ఆమె సాక్ష్యం ఇచ్చింది. మనం కూడా ఏం చేయాలి? మన యేసయ్య గురించి మనం కూడా మన బంధువులకు, మిత్రులకు, స్నేహితులకు, ఇతర చుట్టుపక్కల ఉన్న వారికి, మన ఇంట్లో ఉన్న వారికి కూడా మన సాక్ష్యాన్ని వారి వారికి తెలియపరచాలి. అప్పుడే వారు నమ్మే అవకాశం ఉంటుంది. అవును, దేవుడు మన జీవితంలో ఎన్నో గొప్ప కార్యాలు చేశాడు, స్వస్థపరిచి ఉంటాడు, బాగు చేసి ఉంటారు, అవసరతలు తీర్చారు, సజీవంగా ఉన్నామంటే ఇది దేవుడు చేసిన గొప్ప కార్యం, ఇదే మన సాక్ష్యం. దీనిని మనం మన ఇరుగు పొరుగు వాళ్ళు అనేకులు ఉన్నారు, అన్యులు ఉన్నారు, మన యేసయ్య ఎవరో తెలియని బిడ్డలు ఉన్నారు, వాళ్ళకి తెలియపరుద్దాం. ఈ సమరయ స్త్రీ చేసినట్లుగానే మనం కూడా యేసయ్య మనకి ఏమేమి చెప్పారో, అలాగే మనకి ఏమేమి కార్యాలు చేసి ఉన్నారో, ఈ బైబిల్ గ్రంథంలో ఏమేమి రాపించి ఉన్నాడో మనం అందరికీ చెప్దాం. మన ఫ్రెండ్స్కి చెప్దాం, మన వద్దకు వచ్చే వారికి చెప్దాం, బంధుమిత్రులకి చెప్దాం. ఏ ఒక్క అవకాశాన్ని కూడా మనం ఎవ్వరూ వదిలిపెట్టొద్దు. ఈ స్త్రీ చేసిన పనే మనం కూడా చేస్తే మనల్ని దేవుడు క్షమిస్తాడు. ఈ స్త్రీ పేరు బైబిల్ గ్రంథంలో రాయబడినట్లుగా మన పేరులు జీవ గ్రంథంలో పరలోక రాజ్యంలో దేవుడు బయలుపరుస్తాడు, రాపిస్తాడు. అందుకోసం మనం ఈ వాక్యాన్ని అనేకులకు ప్రకటిద్దాం. ప్రకటించే పనిలో భాగంగా, సువార్త ప్రకటనలో భాగంగానే నేను మీ వద్దకు, మీ ముందుకు ఈ యొక్క సోషల్ మీడియాను ఉపయోగించుకొని మీ వద్దకు రావటం జరుగుతుంది. దయచేసి మీరందరూ కూడా ఈ సమరయ స్త్రీ వలె చెప్దాం. అప్పుడంట అలాగే నలభై ఒకటో వచనంలో ఏమని ఉంది? ఆయన మాటలు వినినందున ఇంకను అనేకులు నమ్మి ఆ స్త్రీని చూచి, ఇక మీదట నీవు చెప్పిన మాటను బట్టి గాక మా మట్టుకు మేము విని ఈయన నిజముగా లోకరక్షకుడని తెలుసుకొని నమ్ముచున్నామనిరి. అప్పుడు యేసయ్య పలానా చోట ఉన్నాడు, మన ఊరు వచ్చాడు, నాతో మాట్లాడాడు, ఆయనే మెస్సయ్య, ఆయన మన రక్షకుడని తను తెలియపరిచినప్పుడు కొందరు నమ్మారు. అలాగే మరికొందరు నీవు చెప్పిన మాటను బట్టే కాదు, నీవిచ్చిన సాక్ష్యాన్ని బట్టే కాదు, డైరెక్ట్గా మేము కూడా ఆయన స్వయంగా ఆయన దగ్గరికి వెళ్ళి చూసి నమ్మాము అని చెప్పి వాళ్ళు అక్కడ సాక్ష్యం ఇవ్వడం జరుగుతుంది. మా మట్టుకు మేమే విని ఈయన నిజంగా లోకరక్షకుడే, నీవు చెప్పిన మాట నిజమే, ఈయనే నిజమైన లోకరక్షకుడు, ఈయనే మన మెస్సయ్య, మనం ఎదురు చూసే మెస్సయ్య, ఈయనే మనకు పరలోక రాజ్యంలో చోటు అనుగ్రహించే మార్గం, ఈయనే మన మెస్సయ్య, ఇతనే మనం రక్షించే రక్షకుడు, ఇతనే వచ్చి ఉన్నాడు, పుట్టి ఉన్నాడు అని వారు నమ్మటం జరిగింది. ఈ విధంగానే మనం కూడా ఏం చేద్దాం, ప్రతిరోజు ఎవరో ఒకరికి మనకు మనకు తారసపడతారు, మన వద్దకు వస్తారు, లేదా మనం వాళ్ళ వద్దకు వెళ్తాం కదా. అప్పుడు ఈ సమరయ స్త్రీ చేసిన పని మనం కూడా చేద్దాం. ఈరోజు మేము ఖాళీ సమయం ఉన్నాం కాబట్టి ఈ విధంగా మీ వద్దకు మరలా ఒకసారి రావడం, వాక్యం దేవుని సువార్త ప్రతి ఒక్కరు చేద్దాం అనే ఉద్దేశం, నేను చేద్దాం అనే ఉద్దేశంతో మీ ఎదుటకు రావటం జరిగింది. అలాగే దేవుడిచ్చిన ప్రతి సమయం, ఈ ఆయుష్కాలం దేవుడు మనకిచ్చింది, ఈ ఆరోగ్యం దేవుడు మనకి ఇచ్చిందండి. అంతా అయిపోయిన తర్వాత, వృద్ధాప్యం వచ్చిన తర్వాత దేవుడి పరిచర్య మనం చేయాలన్నా చేయలేము, సువార్త ప్రకటించాలన్నా ప్రకటించలేము. అప్పుడు మనకు శక్తి చాలదు. సమయం ఉన్నప్పుడే, రాకడ అతి సమీపంగా ఉంది. ఇప్పటికైనా మేలుకుందాం. అనేకులకు మన యేసయ్య గురించి, మన రక్షకుడైన మన యేసు ప్రభు వారి గురించి ప్రకటిద్దాం, సువార్త ప్రకటిద్దాం. వీలుంటే వాళ్ళ ఇళ్ళకు వెళ్ళి దర్శిద్దాం, చెబుదాం. ఏ మందిరానికి వెళ్ళని వాళ్ళు ఉంటే మాతో పాటు మా మందిరానికి రండి అని వారందరినీ కూడా ఆహ్వానిద్దాం, తీసుకెళ్దాం, మన యేసయ్యను పరిచయం చేద్దాం. ఆ స సమరయ స్త్రీ వలె మనం కూడా మన రక్షకుడిని సువార్తను ప్రకటిద్దాం. దేవుని యొక్క కృపను మనం కూడా పొందుకుందాం. ఈ చిన్న వాక్యాన్ని మన హృదయంలో భద్రపరిచినగాక దేవుడు. చిన్న ప్రార్థన చేసుకొని ముగిద్దామండి. యేసయ్యా, మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. గొప్ప దేవ, నీకే వందనాలు ప్రభువా. నీవిచ్చినటువంటి కృపను బట్టి స్తోత్రాలు తండ్రి.
అయా అనేకులకు లేని భాగ్యాన్ని, ధన్యతను ప్రభువ ఎందుకు పనికిరాని ఈ దీనులపై, దరిద్రులపై ప్రభువ పాపులమైన మమ్మల్ని క్షమించి మాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు తండ్రి. నీవిచ్చిన ఆలోచనను బట్టి స్తోత్రాలు ప్రభువ. అయా నీకే మహిమ కలుగునుగాక. రక్షణ సువార్త పనిలో భాగంగా తండ్రి మాకును ప్రభువ అయా అవకాశం ఇచ్చి ఉన్నందుకు స్తోత్రాలు తండ్రి దేవా. అలాగే తండ్రి సమరయ స్త్రీ వలె మేమందరమును కూడా అయ్యా మాకు ప్రభు చేసిన అద్భుత కార్యాలు, అయ్యా ఆశ్చర్య కార్యాలు తండ్రి, నీవు చూపిన ప్రేమను అనేకులకు సాక్ష్యంగా చెప్పే భాగ్యాన్ని మాకు కూడా మీరు అనుగ్రహించండి. అనేకులకు ప్రభువ సాక్షి బిడ్డలుగా మమ్మల్ని నిలపండి. అయ్యా నీవు తప్ప వేరొక దేవుడు మాకు లేడు ప్రభు. నీవే నిజమైన మెస్సయ్యవు, నిజమైన రక్షకుడవు పుట్టి ఉన్నారు. అలాగే ప్రభు మా కోసం ప్రాణం పెట్టి ఉన్నారు తండ్రి. పునరుద్ధానుడై మూడవ రోజున లేచి ఉన్నారు, మరలా రానై ఉన్నారు. అయ్యా ఈసారి ప్రభువా కొదమ సింహంగా రానై ఉన్నారు. అయా రాకడ సమయంలో అందరం కూడా సిద్ధపడి ప్రభు ఎత్తబడే సంఘంగా, సార్వత్రిక సంఘంగా మేమందరం ఉండాలని నా ఆశ, మా అందరి ఆశ ప్రభువ. మా ఈ ప్రయత్నాన్ని ప్రభువ మీరు దీవించండి, ఆశీర్వదించండి. ఈ వాక్యమును ప్రభువ విన్న ప్రతి ఒక్కరి హృదయాలను యేసయ్య మీరు తెరవండి, ఆత్మీయ నేత్రాలు తెరవండి. ప్రతి ఒక్క మాట, ప్రతి ఒక్క పాట ప్రభువ అయా ఏది వృధాగా పోకుండా ఫలించి నూరంతల ప్రతిఫలం మేమందరం చూచినట్లుగా సహాయము దయచేయమని సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీకే చెల్లిస్తూ యేసయ్య నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. అపవాది క్రియలకు అనంత నాశనం కలుగునుగాక. ఆమేన్. హల్లెలూయా.